TDP Janasena ఉమ్మడి అభ్యర్థుల జాబితా ప్రకటించిన తర్వాత 1-2 రోజులు అక్కడక్కడా ఇరు పార్టీల అభ్యర్థుల మధ్య కాస్త మనస్పర్ధలు వచ్చిన మాట వాస్తవమే అయినా ఆ తర్వాత నుంచి గొడవలు నెమ్మదిగా సద్దుమణుగుతున్నాయి. ఈ క్రమంలోనే తూర్పుగోదావరిలో టీడీపీ janasena పార్టీలు సంఘర్షణ వీడి సహకారం దిశగా ముందుకడుగులు పడుతున్నాయి. రాజమండ్రి రూరల్ టికెట్ కోసం పట్టుబడిన janasena జిల్లా ప్రెసిడెంట్ kandula durgesh కి నిడదవోలును కేటాయించారు. దీనికి కారణం సీనియర్ నేత అయిన గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఈ ఎన్నికలు లాస్ట్ ఛాన్స్ గా మారాయి. దాంతో ఆయన మీద గౌరవంతో ఈసారికి దుర్గేష్ ను నిడదవోలుకు పంపుతున్నారు. అయితే నిడదవోలులో టీడీపీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మొదట్లో కొంత అయిష్టత వ్యక్తం చేసినా ఇప్పుడు దుర్గేష్ కి మద్దతుగా టీడీపీ ముందుకు కదులుతోంది. nidadavolu నుంచి శేషారావు 2009, 2014లలో 2 సార్లు గెలిచారు. ఆయనకు మంచి అనుచరగణం ఉంది. ఇప్పుడు janasena టీడీపీ కలిస్తే వైసీపీని ఓడించగలమని భావిస్తున్నారు. పైగా దుర్గేష్ కి ఒక ఖచ్చితమైన హామీతో నిడదవోలుకు పంపిస్తున్నారని అంటున్నారు. ఆయన గెలిస్తే ఖచ్చితంగా టీడీపీ janasena ప్రభుత్వంలో మంత్రి పదవి దక్కుతుందని అంటున్నారు. ఈ వార్తతో janasena వర్గాలు ఖుషి అవుతున్నాయి. సీట్ల సర్దుబాటు ఎపిసోడ్లో దుర్గేష్ చూపించిన పరిణితితో పవన్ తో పాటు చంద్రబాబు దృష్టిలో కూడా మంచి లీడర్ గా నిలిచిపోయారని అంటున్నారు. అలా దుర్గేష్ రాజకీయ భవిష్యత్తుకు ఇవన్నీ అత్యంత కీలకంగా మారి మేలు చేసే విధంగా ఉండబోతున్నాయని అంటున్నారు.